Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తూ అండ్ అలాగే మార్కెట్కి సంబంధించినటువంటి కొంచెం ఇన్ఫర్మేషన్ మీ అందరికీ షేర్ చేస్తున్నానండి ఈ వీడియో ద్వారా, తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు ముందుగా డేట్ వచ్చేసి రెండవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక్కడికి వచ్చేసి స్టాక్ చాలా ఎక్కువగానే వస్తుంది, ఇంకా తొందరలో ఇంకా పెరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అండ్ ఈ రోజు వచ్చేసి అంటే నిన్నట్లాగానే సేమ్ టు సేమ్ స్టాక్ వచ్చిందని చెప్పొచ్చండి. యాభై ఏడు వేల నుంచి అరవై వేల వరకు ప్లస్ బాక్సెస్ వచ్చాయన్నమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో ఎక్కువగా వచ్చేసి డిమాండ్ ఆఫ్ కలర్ టమోటాకి ఎక్కువగా ఉందండి. అది చాలా డిమాండ్ ఉంది. సో మీరు ట్రై చేయండి ఆఫ్ కలర్ టమోటా తీసుకురావడానికి. రెడ్ కలర్ కంటే ఆఫ్ కలర్ టమోటా ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. లాంగ్ లోడింగ్ జరుగుతోంది కాబట్టి present. So off colour tomato అయితే వాళ్ళకి ఎక్స్పోర్ట్కి చాలా మంచిగా యూజ్ అవుతుంది. సో ప్రతి ఒక్క ఫార్మర్కి తెలియచేసే ఇన్ఫర్మేషన్, ప్రజెంట్ మీరు టమోటా తీసుకురావాల్సిండేది ఆఫ్ కలర్ టమోటా అండి. అంటే రెడ్ కలర్ వెళ్ళదా అనేం నేను చెప్పడం లేదు. సో రెడ్ కలర్ తెస్తూ ఆఫ్ కలర్ ఎక్కువగా అంటే మీరు ఎక్కువ ప్రిఫర్ చేయాల్సిండేది ఆఫ్ కలర్ టమోటాకి. అండ్ టమోటా పీకిన తర్వాత కూడా సో డివైడ్గా తెచ్చారంటే కనుక రెడ్ కలర్ కంటే ఆఫ్ కలర్ టమోటాకి కొంచెం ప్రైస్ ఎక్కువ పడే ఛాన్సెస్ ఉంది అని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. మార్కెట్ వాళ్ళు కానీ బయర్స్ వాళ్ళు అందరూ కూడా ఎక్కువగా మీకు చెప్పాల్సిందే ఇన్ఫర్మేషను. సో చెప్పమని చెప్పిన ఇన్ఫర్మేషన్ కూడా ఆఫ్ కలర్ టమోటా తీసుకురమ్మని చెప్పండి అనే ఇన్ఫర్మేషన్ అండి. అండ్ ఇక్కడ వచ్చేసి లాంగ్ లోడింగ్ జరుగుతోందండి. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాకు యాభై ఏడు వేల నుంచి అరవై వేల ప్లస్ బాక్సెస్ వచ్చాయన్నమాట. సేమ్ టు సేమ్ నిన్నట్లాగానే. అండ్ ఇంకా పెరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఎక్కువ నుంచి ఎక్కువగా వచ్చేసి కొత్త టమోటాలు ఎక్కువగా వస్తున్నాయని కూడా చెప్పొచ్చు. అండ్ ఇప్పుడు వచ్చేసి ప్రెజెంట్ త్రీ ఫోర్ డేస్ నుంచి ఎయిట్ థర్టీకే టమోటా ఆక్షన్ అనేది స్టార్ట్ అయిందండి ఇక్కడ. అంటే తొందరగానే మామూలుగా నైన్ అంటే తొమ్మిది తొమ్మిది ముప్పై నిమిషాలకు అలా స్టార్ట్ అవుతూ ఉండింది మామూలుగా. అండ్ ఇప్పుడు త్రీ డేస్ నుంచి తొందరగా అంటే ఎయిట్ థర్టీకే స్టార్ట్ చేస్తున్నారు. సో ఎందుకు అంటే కనుక ఇక్కడ స్టాక్ ఎక్కువగా రావడం వలన లేట్ అవుతుందండి. అయిపోయేసరికి యాక్షన్ కంప్లీట్ అయిపోయేసరికి చాలా లేట్ అవుతుంది. సో ఆ కారణం చేత తొందరగా యాక్షన్ స్టార్ట్ చేస్తున్నారు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా మీకు లైవ్ యాక్షన్ అనేది షేర్ చేస్తాను. అండ్ మీరు ఈ వీడియోలో డైరెక్ట్గా చూడొచ్చు టమోటాలు ఎలా ఉన్నాయి, యాక్షన్ ఎలా జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ థర్డ్ క్వాలిటీ యాక్షన్ రన్నింగ్లో ఉంది. Thank you for watching this video.